Welcome to B N R Properties. Present మనకు కేవలం ఇరవై లక్షలకే ఒక ఫ్లాట్ అమ్ముతున్నారండి. సో వీళ్ళకు డబ్బులు అర్జెంట్ ఉండడం వల్ల ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. మనకు నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. సో మంచిగా డెవలప్ అయిన లొకేషన్ లో ఉందండి. సో ఈ ఫ్లాట్ కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మేము వీడియో లాస్ట్ లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్ కు కాల్ చేయండి. సో వీడియో మొత్తం చూస్తే ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్ లో ఏమున్నది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ గా ఇప్పుడు చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. మనకు నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు టీవీ యూనిట్ కూడా ఇచ్చారండి. మంచిగా కబోర్డ్స్ తోటి టీవీ యూనిట్ డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. చాలా స్పేసెస్ గా ఉంటుందండి. ఒక చిన్న ఫ్యామిలీకి ఇది చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ కనిపిస్తున్నది అటాచ్డ్ వాష్రూమ్ అండి అది. సో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్ గా ఇచ్చారు. అలాగే మనకు కిచెన్ పక్క నుండి కూడా మనకు ఒకటి కామన్ ఏరియా ఇచ్చారండి, బాల్కనీ. సో ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ, సో అలాగే మనకు బట్టలు ఆరేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఇక్కడ నుండి, ఎందుకంటే దీని పక్కన రోడ్డు ఉంటుంది, ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి మనకు వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. కేవలం ఇరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఈ ఫ్లాట్కు. Fifty sixty percent bank loan కూడా తీసుకోవచ్చు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఈ ఫ్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మనకు టోటల్గా సిక్స్ థర్టీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. సో మనకు north facing one B H K flat, one B H K flat కానీ మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఈ ఫ్లాట్కు కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ ఉన్నది. లిఫ్ట్ కూడా అవైలబుల్లో ఉన్నది. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం సెవెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చండి.
కేవలం ఏడు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మనకు ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది నాలుగు సంవత్సరాల పాత అపార్ట్మెంట్ అండి ఇది. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే, క్లియర్ టైటిల్తో లోన్ వచ్చే ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. లోన్ ఫెసిలిటీతో చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. మా ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కాండి. మా ఛానల్ని ఫాలో అయితే మీకు ఎంతో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీ ఇప్పిస్తామండి మేము, మీరు ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మేము ఆ ప్రాపర్టీ మంచి రేట్ ఇప్పిస్తామండి. ఆల్ ఓవర్ తెలంగాణ, హైదరాబాద్లో ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీ మేము సేల్ చేసి పెడతామండి. సో రెండు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.